మేషరాశి వాళ్ళకి సొంత గృహయోగం ఏ గ్రహాల కలయిక వలన ఎప్పుడు ప్రాప్తిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వాళ్ళు ముఖ్యంగా ఆర్థిక భౌతికంగా మంచి లక్ష్యాలను కలిగి ఉంటారు. సొంత ఇల్లు మానవ జీవితంలో చాలా ప్రాధాన్యమైంది. అలాగే గృహయోగం కేవలం డబ్బుతో కాదు, గ్రహాల అనుకూల దృష్టి కూడా ఉండాలన్నమాట. అలాంటప్పుడే ఆ గృహయోగం అనేది సాకారం అవుతుంది. అయితే ఏ గ్రహాల కలయిక వలన ఏ సంవత్సరాల్లో, ఏ దశల్లో, ఏ గోచారాల్లో మేషరాశి వాళ్ళకి సొంత ఇల్లు అనేది ప్రాప్తిస్తుంది, అలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. నాలుగవ ఇల్లు మామూలుగా జ్యోతిష్ శాస్త్ర రీత్యా చూస్తే రాశి చక్రంలో నాలుగవ ఇల్లు ఆ వ్యక్తి యొక్క ఇల్లు కానీ, భూమి కానీ, స్థిరాస్తి కానీ, తల్లి కానీ, తల్లి అనుగ్రహం కానీ, ఇలాంటివన్నీ చూడాలి అంటే మనము నాలుగో భావాన్ని చూస్తూ ఉంటాం. మేషరాశికి నాలుగవ భావము కర్కాటకం అవుతుంది. ఇది చంద్రుని ఆధిపత్యం కలిగి ఉంటుంది. అలాగే మేషరాశికి లగ్నాధిపతి కుజుడు, మంగళుడు. మరి నాలుగవ ఇంటికి అధిపతి చంద్రుడు. అలాగే లాభస్థానం కూడా చూడాలి మనము. లాభము అంటే పదకొండవ భావము, దీనికి అధిపతి శని. అలాగే కుటుంబం, కుటుంబమే కదా ఇంట్లో ఉండేది కాబట్టి రెండవ అధిపతిని ధనభావాన్ని చూడాలి. దీనికి అధిపతి శుక్రుడు. అంటే ఇక్కడ మనము కుజుణ్ణి, చంద్రుణ్ణి, శని, అలాగే శుక్రుడు ఈ గ్రహాల యొక్క ప్రభావాన్ని కూడా చూడాల్సి ఉంటుంది. అయితే ప్రధానంగా గృహయోగం ఎలా సూచిస్తాము అంటే నాలుగవ ఇంటి అధిపతి శుభస్థానాల్లో ఉండడం, గురు దృష్టి నాలుగో భవనం పైన ఉండడం, అలాగే శని కానీ కుజుడు కానీ స్థిర రాసుల్లో లాభకర స్థానాల్లో ఉండడం, చంద్రుడు, గురుడు, శుక్రుడు కలయిక ఉండడం, దశాంతరం కానీ గోచారం కానీ అనుకూలంగా ఉండడం, ఇలాంటివన్నీ సంభవించినప్పుడే ఆ వ్యక్తికి గృహయోగం అనేది కలుగుతుంది. అయితే ఏ గ్రహాల కలయిక వల్ల గృహయోగం ప్రాప్తించవచ్చు? చంద్రుడు గురుయోగం. చంద్రుడు వచ్చేసి నాలుగవ ఇంటి అధిపతి అనుకున్నాము. అలాగే గురువు కలిస్తే కనుక గురు దృష్టి నాలుగో ఇంటి పైన పడ్డా కూడా సొంత ఇల్లు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. ముఖ్యంగా గురువు రెండు, నాలుగు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉంటే కనుక చాలా చక్కటి ఫలితం ఉంటుంది, మంచి ఇల్లు ఉంటుంది వాళ్ళకి. అలాగే కుజుడు శుక్రుడు సహకారం ఉండాలి. కుజుడు లగ్నాధిపతి, అలాగే శుక్రుడు ధనాధిపతి. శుభస్థానంలో ఉండి నాలుగవ ఇంటి పైన దృష్టి ఉంటే కనుక ఇల్లు నిర్మాణం చేయడం జరుగుతుంది, లేదా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇవన్నీ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా అవుతాయి వాళ్ళకి, పెద్ద కష్టాలు ఉండవు. కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి, శుక్రుడు మేషంలో కానీ తులలో కానీ ఉండడం అనుకోండి ఎగ్జాంపుల్. అలాంటప్పుడు ఆ వ్యక్తికి చాలా ఈజీగా ఇల్లు అమరిపోతుంటుంది.
తర్వాత చూడాల్సింది శని ప్రభావం. శని పదకొండవ ఇంట్లో అంటే లాభస్థానంలో లేదా నాలుగవ ఇంట్లో పైన శుభ దృష్టి కనుక ఇస్తే స్థిరాస్తి బాగుంటుంది, వాళ్ళకి స్థిరాస్తి లభ్యమవుతూ ఉంటుంది. శని గోచారం ద్వారా దీర్ఘకాలిక సొంత ఇల్లు యోచనలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ కూడా సాకారం అవుతూ ఉంటాయి. అలాగే కొన్ని రాజయోగ గ్రహ కలయికల్ని కూడా చూడాల్సి ఉంటుంది. లగ్నాధిపతి నాలుగవ ఇంటి అధిపతితో కలిసినప్పుడు, అలాగే నాలుగవ అధిపతి పదకొండవ అధిపతితో కలిసినప్పుడు, నాలుగవ అధిపతి తొమ్మిదవ అధిపతితో కలిసినప్పుడు, తొమ్మిదవ అధిపతిని మనం భాగ్యేశుడు అంటూ ఉంటాం. ఇలాంటప్పుడు కూడా రాజయోగాలు ఏర్పడుతూ ఉంటాయి అన్నమాట. చక్కటి గృహయోగ సూచన ఉంటుంది వాళ్ళకి. అయితే ఎప్పుడు లభిస్తుంది గృహం? దశాంతరాలు చూడాలి. చంద్రదశ కానీ, గురుదశ కానీ, శుక్రదశలో కానీ ఎక్కువగా ఇల్లు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అందులో ఉపదశలు ఉంటాయి కొన్ని. నాలుగో ఇంటి అధిపతి యొక్క కానీ, లగ్నాధిపతి కానీ, పదకొండవ ఇంటి అధిపతి కానీ ఈ ప్రభావం అక్కడ కనుక ఉన్నట్టయితే పక్కాగా వాళ్ళకి ఇల్లు లభిస్తుంది. అలాగే గోచార రీత్యా చూసినట్టయితే గురువు నాలుగవ ఇంటి గోచార పైన వెళ్తూ ఉన్నప్పుడు, కర్కాటకం పై నుంచి వెళ్తూ ఉన్నప్పుడు, శని నాలుగవ ఇంటి లేదా పదకొండవ ఇంటి పైన గోచారం చేస్తున్నప్పుడు, అలాగే రాహు నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు భూమి కొనుగోలు కానీ జాగ్రత్తలు చాలా తీసుకోవాల్సి ఉంటుంది. లిటిగేషన్స్ ఉన్నవి రావడానికి ఆస్కారం ఉంటుంది అక్కడ. అలాగే వాళ్ళు ఉన్న ఇంట్లో కూడా సీపేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉదాహరణకు మనము కొన్ని చూద్దాము. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో గురు కర్కాటకంలో ఉన్నప్పుడు మేషరాశి వాళ్ళకి గృహయోగం బలంగా ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిదిలో శని పదకొండవ ఇంటి పైన ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా గృహయోగానికి ఎక్కువగా సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి, ఆధ్యాత్మికంగా ఎలాంటి సూచనలు కనుక మీరు పాటిస్తే చక్కటి ఇల్లు, ఇబ్బంది లేకుండా ఇల్లు సొంతం అవడానికి ఆస్కారం ఉంటుంది. చంద్రుడి శాంతి చేసుకోవాలి. సోమవారం పాలు చక్కెరతో శివార్చన చేయడం, గురుగ్రహం యొక్క అనుకూలత చూసుకోవడం, గురువుకి గురువుకి పసుపు వస్త్రాలు దానం చేయడం కానీ, పసుపు పూలు సమర్పించడం కానీ చేయడం, అలాగే శుక్రశాంతి, శుక్రవారం దుర్గాదేవికి పూజ, తెలుపు పూలు సమర్పించడం, కుజుడికి మంగళుడికి కుజ స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఇలాంటివి. అలాగే వాస్తు పూజ, ఇల్లు కొనుగోలుకి ముందు వాస్తు శాంతి, సుదర్శన హోమం లాంటివి చేసుకోవడం, ఇలాంటివన్నీ పాటించినప్పుడు కూడా అలా ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా తొలగిపోయి వాళ్ళకి మంచి చక్కటి గృహయోగం ఏర్పడుతుంది. అయితే సొంత ఇంటి యోగానికి గ్రహస్థితి, దాంతోపాటు మన కృషి కూడా ఉండాలి. గృహయోగం లేట్ అవుతున్నా లేదా దాన్ని వేగవంతం చేసుకోవడానికి మనం ఈ పరిహారాల్ని పాటించాల్సి ఉంటుంది. అలాగే ఆర్థిక ప్రణాళిక చేసుకోవాల్సి ఉంటుంది. జ్యోతిష సూచనలతో పాటు మన శ్రమ, మన సేవింగ్స్ అలవాట్లు, మన ధర్మపాలన ఇవన్నీ కూడా మన సొంత ఇల్లు సాకారం అవ్వడానికి తోడ్పడతాయి.
మరి మేషరాశి వాళ్ళ మీరు, మీకు సొంత ఇంటి యోగం కలిగిందా ఇప్పటి వరకు? లేదా కలగకపోతే కనుక ఇలాంటి పరిహారాలు చేసుకోండి, మీకు తొందరగా గృహయోగం జరగడానికి. అందులో ముఖ్యంగా ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిదిలో యోగం ఉంది కాబట్టి పరిహారాలు చేసుకొని చక్కటి గృహయోగాన్ని సొంతం చేసుకుంటారని ఆశిస్తాను. నమస్తే.